ఈ మధ్య కాలంలో ఆహారపు అలవాట్లలో మార్పులు, అలాగే వాతావరణంలో కలిగే మార్పులు ఇవన్నీ మనుషుల ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపుతున్నాయి. ముఖ్యంగా ఈ చలికాలంలో ఎన్నో వ్యాధులు మనలను వెంటాడుతూనే ఉంటాయి. కొన్ని వ్యాధులకు మన వంటింట్లో దొరికే వాటితో నయం చేయొచ్చు. వంటగదిలో దొరికే వాటిలో వెల్లుల్లి కూడా ఒకటి. అయితే నల్ల వెల్లుల్లిని ఆహారంగా తీసుకోవడం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నల్ల వెల్లుల్లి గురించి మనలో చాలా మందికి తెలియదు. ఇది కూడా ఒక సాధారణమైన వెల్లుల్లే. ఇది చూడడానికి నల్లగా ఉంటుంది. మనం వాడే వెల్లుల్లిని పులియబెట్టి దీనిని తయారు చేస్తారు. ఈ కారణంగా వెల్లుల్లి రుచి, వాసన, ఘాటు తగ్గుతుంది. ఇక వాటిలాగే వీటిలో కూడా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో పోరాడి కణాల ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. నల్ల వెల్లుల్లిని తీసుకోవడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గి మంచి కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులతో ఇది పోరాడుతుంది. నల్ల వెల్లుల్లిని సలాడ్, సూప్స్, టోస్ట్ వంటి వాటితో తీసుకోవచ్చు. ఇది తీయగా ఉంటుంది. అలాగే నమిలి కూడా తినవచ్చు. రోజు ఉదయం 4 రెబ్బలు తింటే మంచి ప్రయోజనాలున్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.